Hi bro, ఈసారి Bigg Boss eight winner Avinash అవ్వచ్చా?
hi అన్న, హాయ్.
ఆయన ఒకసారి బాధపడ్డాడు కదా, మా కామెడీ వాళ్ళకు ఎప్పుడు విన్నర్షిప్ ఇవ్వరు అన్నందుకన్నా ఈసారి బిగ్ బాస్ అవినాష్ను విన్నర్ చేయొచ్చు అంటావా?
అవునవునవును అవును. అవినాష్ విన్నర్ అని చెప్పలేం కానీ టాప్ ఫైవ్ అయితే వెళ్ళిపోతాను. నువ్వు అవునని కాదన్నా, విన్నర్ అయితే కాడన్నా. నన్ను కళ్ళు మూసుకుని చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ కాడు. ఎందుకంటే అవినాష్ లైఫ్ ఇచ్చింది ఎవరైనా నబీల్, ఎవిక్షన్ పాస్ ఇచ్చి కాపాడిండు. కానీ అదే నబీల్తో మీద కుట్లాడుతున్నాడు బిగ్ బాస్ నిన్న జరిగిన ఎపిసోడ్లో. సో అక్కడ అరే అన్నం పెట్టిన సున్నం పెట్టొద్దు కదా అన్న ఫీలింగ్ నాకు కలిగింది అన్న. అవునన్న కాదన్న, నేనే కాదు చాలా ప్రజలకు కలిగి ఉంటుంది. ఈ రకంగా చూస్తే మాత్రం తన మేము యాజ్ ఏ కమెడియన్గా చూడన్నా, ఎప్పుడు ఒక హీరో సినిమా చూడన్నా, ఒక కమెడియన్ హీరో అవుతాడో లేదో తెలియదు కానీ హీరో కామెడీ చేస్తే మాత్రం ప్రజలకు నచ్చుద్ది. కానీ కామెడీ చేసేవాడు హీరో అవుతాడంటే తను చెప్పలేము. ఎందుకంటే అవునని కాదని మనం టేస్ట్ బాధపడ్డాడు చాలా. కమెడియన్స్ కప్పు కొట్టరు కప్పు కొట్టరు అంటే నిజంగా కప్పు నా అనుకున్నా చాలా బాధపడ్డారు, కప్పు కొట్టరు అట్లీస్ట్ టాప్ ఫైవ్ తీసుకోవాలనుకున్నాం. సో ఎటకెళ్ళకైతే మన అవినాష్ టాప్ ఫైవ్కి వచ్చేసాడు. మన రోహిణి కూడా చాలా బాగా ఆడుతుంది. మొన్న శివవింగ గేమ్ ఆడినప్పుడు చాలా బాగా మంచిగా ఆడింది, చాలా మంచిగా బిగ్ బాస్ ఎక్కలేని హైప్ ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. సో కమెడియన్స్ కూడా ఈసారి టాప్ ఫైవ్కి వెళ్ళారని చాలా హ్యాపీనెస్ నాకు కలిగిందన్న. కానీ కష్టం అన్న, చాలా కష్టం.
విన్నర్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
ఇప్పుడు ఏంటన్నా హీరో హీరోనే అయిపోతున్నాడు, కమెడియన్ కమెడీగానే అయిపోతున్నాడు. సో నాకు అనిపించి
ఇప్పుడు ఆడియను ఆట లెక్క చూస్తాడా? ఓటు వేసేటప్పుడు మీరు ఒక ఆడియన్ కదా, ఆటను ఆట లెక్క చూస్తారా, ఆయన కామెడియన్ లెక్క చూస్తారా?
అవును చూడన్న, అవునన్న కాదన్న, ఆటను ఆటలాగా చూడాలి. సో నిఖిల్ అనేవాడు ముందు వచ్చాడు, అవినాష్ అనేవాడు వైల్డ్ కార్డ్ వచ్చాడు. సో అప్పుడు నిఖిల్ రా అవినాష్ రా రాక ముందు కూడా నిఖిల్ మీద ఒక ఆర్మీ స్టార్ట్ అయిపోయింది, నిఖిల్ మీద ఒక ఫ్యాన్ బేస్, ఒక సింపతి, అరే ఈయనకు ఓటు వేయాలన్న ఫీలింగ్ కలిగినమాట. సో అప్పుడే తను ఆప్ నుంచి వచ్చి కాబట్టి, ఈయన మధ్యలో వచ్చాడు కాబట్టి ఎంత కామెడీ చేసినప్పుడు కూడా అరే ఈయన విన్నర్ మెటీరియల్ కాకపోవచ్చు అనే ఫీలింగ్ ప్రజల్లో కలిగిందన్న. చూద్దాం మరి ఏం జరుగుద్దాం.